అందరికీ నమస్కారము. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటా. ఫామ్కి సంబంధించిన నిజాలే చెప్తా, అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చిన్న పొట్టేళ్ళు ఉన్నాయి కదా, ఈ పొట్టేళ్ళు మీరు చెప్పిన కదా, మాకు ఒక పది వచ్చినవి చిన్న పొట్టేళ్ళు. వీటిలలో ఒక మూడు నాలుగు ఐదు ఆరు వీక్గా ఉన్నాయి అన్నమాట. ఇవి కొంచెం గడ్డి మేయాలన్నా లోపట్ల ఫీడ్ తినాలన్నా కొంచెం ఇంకా అలవాటు పడలేదు. నెలైనా కానీ కొంచెం అలవాటు పడే కానీ అంత ఎందుకో సరిగా తినట్లేవు. అందుకనే వీటి వరకు ఏం చేసినామంటే పొలాలకు వదిలిపెట్టినాం అనమాట. మన మనదే ఇది పొలం, ఈ పొలంలోకి వదిలిపెట్టినాము. ఇప్పుడు మంచిగా తింటున్నవి అవి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వీటిని కాపాడుకుంటే ఇంకా మనకు ఇబ్బంది ఉండదు. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వీటిని జాగ్రత్తగా చూస్తున్నాము, డైలీ చూస్తూనే ఉన్నాము, టానిక్లు అన్నీ ఇస్తూనే ఉన్నాము. మంచిగానే ఉన్నాయి కానీ కొంచెమే అంత గ్రోత్గా రావటం లేదు. అందుకనే ఇవాళ నుంచి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బయటకు ఉదయం త్రీ అవర్స్ సాయంత్రం త్రీ అవర్స్ వదిలేయాలని చూస్తున్నాము. వదిలేసినాము, మంచిగా ఉన్నవి, మంచిగా తింటున్నవి. కావున మీరు కూడా పిల్లల్ని తెచ్చుకునేటప్పుడు చిన్నపిల్లలు మాత్రం తెచ్చుకోకండి. చిన్నపిల్లలు తెచ్చుకుంటే చాలా ఇబ్బంది పడతారు. మేము కూడా చాలా ఇబ్బంది. అందుకే మీకు చెప్పాల్సింది ఒకటే, కొంచెం పెద్ద పిల్లే తెచ్చుకోండి. పైసా ఎక్కువ పోయినా కానీ ఏం కాదు, మంచి గ్రోత్ వస్తుంది, మంచిగా ఉంటుంది, మనం అమ్ముకోవడానికి ఇబ్బంది ఉండదు. మాకు తెలవకనే తీసుకొని వచ్చినాము. కావున మీరు కూడా మాలాగా తప్పు చేయకుండా మంచిగా చేసుకోండి. మీకు మంచిగా అన్ని విధాలా పెద్దవి తెచ్చుకుంటే అన్ని విధాలా ఉపయోగపడుతుంది, మంచిగా ఉంటుంది. కావున నేను అన్ని నిజాలే చెప్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి ప్లీజ్.